నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, గత 5 ఏళ్లు అధికారాన్ని అడ్డం పెట్టుకుని అవినీతికి పాల్పడ్డ నేతల చిట్టా అంతా కూటమి ప్రభుత్వం బయటకు తీస్తోంది. ఇప్పటికే పెదిరెడ్డి పాపాల పుట్టలో తవ్వే కొద్దీ అక్రమాలు వెలుగు చూస్తున్నాయి. ఆయన చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. TDP ఆఫీస్ పై ధ్వంసం కేసులో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ కోసం పోలీసుల వేట కొనసాగుతుంది. ఆ తర్వాత లైన్లో ఉంది ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అన్న టాక్ వినిపిస్తుంది. గోదావరి జిల్లాలో సీఎం తర్వాత సీఎం అన్నట్లుగా వ్యవహరించిన ద్వారంపూడి దారుణాలు, దోపిడీలపైన కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. కాకినాడ పోర్టు నుంచి అక్రమ రేషన్ బియ్యాన్ని విదేశాలకు ఎగుమతి చేస్తున్నారన్న ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు ద్వారంపూడి. ఇప్పటికే దీనిపైన విచారణ ప్రారంభమైంది. తాజాగా జరిగిన కలెక్టర్ కాన్ఫరెన్స్ లో కాకినాడలో రేషన్ బియ్యాన్ని దేశం దాటించడం గురించి ప్రస్తావించారు. ఒకే కుటుంబంలోని ముగ్గురు సభ్యులు పదవుల్లో ఉండి ఈ పనులకు పాల్పడ్డారని పరోక్షంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై chandrababu చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. తూర్పుగోదావరి జిల్లాలో అధికారంలో ఉన్నప్పుడు విర్రవీగిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ముక్కుతాడు వేయాలని పార్టీ పెద్దలు ఇప్పటికే అధికారులను ఆదేశించినట్టు తెలిసింది. త్వరలోనే ద్వారంపూడి పైన కేసులు నమోదయ్యే అవకాశం ఉందంటున్నారు. ఇప్పటికే పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కాకినాడలోని పలు గోదాముల్లో దాడులు చేసి రేషన్ బియ్యాన్ని సీజ్ చేశారు. దీనిపైన లోతుగా విచారణ జరుపుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో కాకినాడ రేవు నుంచి రేషన్ బియ్యాన్ని దేశాన్ని దాటించడంలో సహకరించిన వారిపై చర్యలకు అధికారులు సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి విచారణ పూర్తి స్థాయిలో ప్రారంభమైందని అంటున్నారు. న్యాయస్థానాల్లో ఇబ్బందులు కలగకుండా పగడ్బందీగా అందుకు తగిన సాక్ష్యాధారాలను సేకరించే పనిలో అధికారులు ఇప్పుడున్నారంటున్నారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి జగన్ అండ చూసుకుని నాడు TDP జనసేన అధినేతలపైన రెచ్చిపోయారు. ముఖ్యంగా pawan kalyan పైన వ్యక్తిగత విమర్శలు చేశారు. దమ్ముంటే తనపైన పోటీ చేసి గెలవాలంటూ ఛాలెంజ్లు విసిరారు. అంతేనా, ముద్రగడతో కలిసి pawan kalyan పిఠాపురంలో ఓడించేందుకు కొన్ని వందల కోట్లు ఖర్చు చేశారంటూ అధికారంలో ఉండగా జన సైనికులు వీర మహిళలపై దాడులు చేయించిన ఘటనపైన అప్పట్లో pawan kalyan సీరియస్ అయ్యారు. తాము అధికారంలోకి వస్తే ద్వారంపూడి తాట తీస్తామని గతంలో pawan kalyan వార్నింగ్ కూడా ఇచ్చారు. చెప్పినట్టుగానే అధికారంలోకి వచ్చాక ద్వారంపూడి అక్రమాలన్నీ క్లోజ్ చేస్తూ ఉండగా రేషన్ దందాలు అరికట్టేందుకు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ స్వయంగా రంగంలోకి దిగారు. కాకినాడ అడ్డాగా రేషన్ మాఫియా దందా కొనసాగిస్తున్న మాజీ ఎమ్మెల్యేకు ట్రీట్మెంట్ ఇచ్చేందుకు కూటమి సర్కార్ సిద్ధమైందన్న వార్తలతో ద్వారంపూడి అనుచర వర్గం ఆందోళన చెందుతుంది. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చే సపోర్ట్తోనే మేము 95K reach అయ్యాం. అండ్ ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.